నమస్కారం అమ్మ. ఆకివీడు వాస్తవులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారు, ఆయన్ని అజంతా అంటారంట. మరి వారి శ్రీమతి గారు అయినటువంటి స్వర్గీయ శ్రీ కొడాలి భారతాంబ గారు మరి ఈరోజు వారి స్వగృహం అందు పెద్ద కర్మ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంతోపాటు మన వృద్ధులాశ్రమంలో కూడా వృద్ధులకి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో మరి వారి భారతాంబ గారి కుమారులైనటువంటి కొడాలి వీరభద్రరావు గారు, మరి కొడాలి చిన్నబాబు గారు, మళ్ళీ కొడాలి రమేష్ బాబు గారు, ఈ ముగ్గురు కుమారులు మన వృద్ధులాశ్రమంలో వారి తల్లిగారి పేరు మీద పెద్ద కర్మ సందర్భంగా మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి కొడాలి భారతాంబ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని, మరి ఏ ఏ లోకంలో ఉన్నా కూడా ఆవిడ మనసు ప్రశాంతతతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు వారి కుమారులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారు అందుబాటులో రాలేకపోయారు. అందువలన మనం మీరంతా కడుపు నిండా తిని వారిని వారి కుటుంబాలని మరి దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో జీవించేటట్టు, కలకాలం జీవించేటట్టు దీవించండి అమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి భారతాంబ గారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.